అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త ఏడాది కొత్త ఆలోచనలతో కొత్తగా జీవితాన్ని గడపాలని, జీవన ప్రమాణాలు పెంచుకోవాలని, ఆలోచనలు మారాలని రాజకీయంగా నేను చాలాసార్లు చెప్పాను. మీకున్న అభిప్రాయాలు పక్కన పెట్టేసి నా వీడియోస్ చూడండి. మీకున్న పార్టీల అభిమతాలు, పార్టీల అజెండాలు పక్కన పెట్టేసి వీడియోస్ చూడాలి. నిన్న నేను ఒక సర్వే చేశాను మన ఛానల్ తరపున. అంటే ఎన్ని కుక్కలు ఎన్ని రకాలుగా మురిగాయో. మన ఛానల్ తరపున ఒక సర్వే చేశాను అని నేను ఒక వీడియో పెట్టా. పెడితే దానికి వైసీపీ వాళ్ళు, మరి వాళ్ళకి అంటే నాకు మరీ ఆశ్చర్యకరంగా ఉందన్నమాట. 62 రోజులు 48 మంది స్టాఫ్ నేను ఒక సర్వే చేశానని పెట్టా. దీనిలో కామెంట్స్ చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. నువ్వేం సర్వే చేస్తావు మాకు తెలుసు, టీడీపీ గెలుస్తుందని అంటావు. ఎస్, టీడీపీ గెలుస్తుంది అంటే వైసీపీ వాళ్ళకి నమ్మకం లేదు, వైసీపీ గెలుస్తుందనే నమ్మకం లేదు. బహుశా ఇక్కడ ఉన్నాయి రెండే, ఒకటి వైసీపీ, రెండు టీడీపీ. ఇక్కడ ఒక 10 ఉన్నాయనుకోండి, 10లో ఏది గెలుస్తుంది అని చెప్పడం కష్టమవుద్ది. కానీ ఇక్కడ ఉన్నాయి రెండే అయినప్పుడు ఆ రెండిట్లో ఒకరు గెలవాలి, ఒకరు ఓడవాలి, ఓడిపోవాలి. ఒకరు గెలుస్తారు అని చెప్పినప్పుడు నేను వాడి ప్యాకేజీ తీసుకున్నానని కామెంట్ చేస్తారు. ఒకడు ఓడిపోతాడని చెప్పినప్పుడు నేను వీడి వ్యతిరేకనని కామెంట్ చేస్తారు. అందుకే నేను యాక్చువల్లీ సర్వే చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఆలోచించి, అసలు వీడియో సర్వే చేసినా సరే అసలు వీడియో బయటకు పెట్టాలా లేదని ఆలోచించి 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 నిన్న ఆ వీడియో చేశాను. చాలామంది చాలా దారుణంగా కామెంట్ చేశారు, చాలా చండాలంగా కామెంట్ చేశారు. అంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఉన్నారు ఒక్కొక్క దరిద్రులు కూడా. చూడండి, కొంతమంది ఓకే, కొంతమంది చాలా చేంజెస్ అయ్యాయి. నేను సర్వే స్టార్ట్ చేసిన తర్వాత చేంజెస్ అయ్యాయి. చేంజెస్కి అనుగుణంగానే మళ్ళీ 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 కొన్ని టీముల్ని మళ్ళీ పంపించామన్నమాట కొన్ని నియోజకవర్గాలకి. ఒకటి మాత్రం నిజం, సర్వేలో ఇప్పుడు చెప్పినయే 100కి 100% రిజల్ట్స్ వస్తాయని మనం చెప్పలేం. ఎందుకంటే చాలా మారతాయి. చూడండి, ఆ కామెంట్స్ కొన్ని చండాలంగా ఉన్నాయన్నమాట. ఏంటి అన్నీ పాజిటివ్ కామెంట్స్ అన్నీ పైకి కనిపిస్తున్నాయి.
ఒక పార్టీ బయాస్డ్గా ఉండేవాళ్ళు మిమ్మల్ని పొగుడుతారు, లేదంటే తిడతారు. కానీ ప్రైమరీగా మీరు మాత్రం రియల్ ఫ్యాక్ట్స్ని మాత్రమే ప్రజల ముందు పెట్టాలి. ఎస్, అదే జరుగుద్ది, ఖచ్చితంగా అదే జరుగుద్ది. ఖచ్చితంగా నేను సర్వే రిజల్ట్స్ చెప్పినప్పుడు ఏదో ఒక పార్టీ ఓడిపోద్ది. ఉన్న ఇద్దరే, ఉన్నవాళ్ళు ఇద్దరే, ఒకటి టీడీపీ జనసేన కూటమి, రెండు వైసీపీ. నేను టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది, వాళ్ళకే పాజిటివ్ ఉందని చెప్పినప్పుడు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు నన్ను తిడతారు. ఆల్రెడీ అలా చెప్పక ముందు నుంచే మొదలెట్టారు. వీడు ముందు నుంచి టీడీపీ, వీరిది సర్వేని ఎవడు నమ్మగలడు, వీడికి ఒక ఛాలెంజ్, వైసీపీ గెలిస్తే వైసీపీ కార్యకర్త ముందు గుంజీలు తీస్తాడా? ముందు మీరు పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి గుంజీలు తీయండి. ఒరే దరిద్రుడా, ఈ కామెంట్ పెట్టినోడు ఎవడికో చెప్తున్నా, మీరు ముందు పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి గుంజీలు తీయండి. ప్రాజెక్ట్ కట్టలేకపోయాము క్షమించు గోదారమ్మ తల్లి అని. లేదా రాజధాని అమరావతికి వెళ్ళి గుంజీలు తీయండి. దరిద్రులారా, కడుపుకు అన్నం తింటున్నారా ఏం తింటున్నారా? అమరావతి దగ్గరికి వెళ్ళి గుంజీలు తీయండి, నిన్ను నాశనం చేసినందుకు క్షమించు అని. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న 10 లక్షల మంది నిరుద్యోగ యువత దగ్గరికి వెళ్ళి గుంజీలు తీయండి. మెగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్న 10 లక్షల మంది ముందుకెళ్ళి గుంజీలు తీయండి, బాబు మేము మీకు హామీ ఇచ్చి నెరవేర్చలేకపోయాం క్షమించండి అని. కామెంట్ పెట్టే ముందు మంచి చెడు ఆలోచించాలి. నేను అదే చెప్తున్నా, నేను ఏ పార్టీ వాడినా ఏ కులస్తున్నా అనేది అనవసరం. నేను చెప్పినది అబద్ధం చెప్పను, నేను చెప్పినది ఫేక్స్ చెప్పను అని నమ్ముకునే ఛానల్ స్టార్ట్ చేశా. అలా చెప్తున్నాను కాబట్టే నేను ఇప్పటికీ ఇంత స్వేచ్ఛగా చెప్పగలుగుతున్నా, వీడియోస్ చేయగలుగుతున్నా. నేను రోజుకి 50 మంది నాయకులతో మాట్లాడితే 40 మంది వైసీపీ వాళ్ళే ఉంటారు తెలుసా. 40 మంది వైసీపీ వాళ్ళతోనే మాట్లాడుతుంటా. ఎందుకంటే నేను నిజాలు చెప్తానని వాళ్ళు కూడా గ్రహిస్తారు. కానీ ఈ సోషల్ మీడియా ఫేక్ ఎదవలు, 5 రూపాయలు తీసుకునే ఎదవలు కామెంట్లు అలాగే ఉంటాయన్నమాట. హాయ్ శ్రీను గారు, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీరు పక్కా టీడీపీ జేఎస్పీ గెలుస్తుందని చెప్తావు, ఎందుకంటే నువ్వు టీడీపీ జేఎస్పీ సానుభూతి పరుడివి అని శివకుమార్ రెడ్డి గారు కామెంట్ చేశారు. టీడీపీ జేఎస్పీ సానుభూతి పరుడు మాత్రమే టీడీపీ వైసీపీ టీడీపీ జనసేన గెలుస్తుందని చెప్తాడా? ఏమో నిజంగా అదే జరుగుద్దేమో అనుకోవచ్చుగా, ప్రజలు వైసీపీ మీద వ్యతిరేకంగా ఉన్నారు అనుకోవచ్చుగా. అది మాత్రం యాక్సెప్ట్ చేయరు, అది మాత్రం చెప్పరు. క్యాండిడేట్స్ ఫైనల్ అవ్వకుండా మనం చేసాము, ఎందుకంటే పార్టీల వారీగా ప్రభుత్వ వ్యతిరేక అంశాల మీద, ప్రభుత్వానికి అనుకూల అంశాల మీద రకరకాల కాన్సెప్ట్లలో మనం వీడియోస్ చేసాం.
దమ్ముంటే సిబిఎన్కి ఇలా చెప్పమనండి, నా పాలన నచ్చిందా, జగన్ పాలన నచ్చిందా, నీకు ఏది రైట్ అనిపిస్తే దానికి ఓటు వేయమని చెప్పమనండి. ఆవేశపడి ఛాలెంజ్లు చేస్తున్నారు వీళ్ళు. <laughs> నీ సర్వే నేను చెప్పనా? టీడీపీ జేఎస్పీ 130, వైసీపీ 45. ఇదిగో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకోవడం. ఇంకా వేరే ఒక 10 పార్టీలు ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఉన్నాయి రెండే పార్టీలు, టీడీపీ అండ్ జేఎస్పీ కలిపి కూటమి, వైసీపీ. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరికో వాళ్ళకి గెలుస్తారని చెప్తాం. కాబట్టి నేను ఇచ్చే రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా వెయిట్ చేయలేకపోతున్నాయి కొన్ని కుక్కలు. ఫండ్ ఆర్ఆర్ఆర్ ఇచ్చాడా, ఏబిఎన్లో జాయిన్ అవ్వు. నాకు ఫండ్ ఎవరిచ్చారో మన సబ్స్క్రైబర్స్కి తెలుసు. నాకు ఫండ్ ఎవరు ఇస్తున్నారో అనేది మన సబ్స్క్రైబర్స్లో, అంటే కొన్ని కుక్కతోక సబ్స్క్రైబర్స్ ఉన్నారులే, వాళ్ళు కాకుండా నిజంగా మంచి కంటెంట్ కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు వాళ్ళ చెమటను ధారపోసి నాకు ఫండింగ్ ఇచ్చారు. ఏదో ఆర్ఆర్ఆర్ నారా లోకేష్ ఇంకెవరో ఇంకెవరో కాదు, వాళ్ళందరూ ఫండింగ్ ఇస్తే తీసుకునేంత నీచ స్థాయికి నేను ఇంకా దిగజారలేదు. ఆపరా బాబు నీ సుత్తి, రోజు రోజుకి వినలేక చూస్తున్నాం, న్యూస్ సరిగ్గా చదువు చాలు. వినడం మానేయచ్చుగా, ఎవడు నిన్ను బలవంత పెడుతున్నాడు? ఇప్పుడు విజయశ్రీ 3832 ఆపరా బాబు నీ సుత్తి, వినడం మానేయచ్చు కదా. ఇప్పుడు యూట్యూబ్ ఆల్గారిథం అనేది మల్టిపుల్ లక్షల ఛానళ్ళు ఉంటాయి యూట్యూబ్లో, మీకు నచ్చింది చూసుకోండి. బ్రో నేను మీ టీంలో జాయిన్ అవ్వచ్చా? మాది గుంటూరు పత్తిపాడు ఎస్సీ. నేను నా వంతు మీకు ఎలా అయినా సర్వే అయిపోయింది బ్రో, మళ్ళీ మాట్లాడదాం. గొప్ప సర్వే, టీడీపీకి 160 వచ్చాయా కదా, టీడీపీ విన్ అవుద్ది, వైసీపీకి ఒక సీటు వస్తుంది, పండుగ చేసుకో. ఈడెవడో గుమ్మడికాయలు దొంగ అంటే ముందే భుజాలు తడుముకునే టైప్ వీళ్ళందరూ కూడా. నీ వీడియోస్ అన్నీ చూస్తున్నా, అన్ని వీడియోస్ టీడీపీకి సపోర్ట్గా చేస్తున్నట్టు ఉంది, ఇది మంచిది కాదు. ఛానల్ రన్ చేస్తున్నప్పుడు అందరి గురించే చెప్పాలి, అంతేగాని ఒకరిని వేలు పెట్టి చూపించకూడదు. అధికారంలో ఎవరుంటే వాళ్ళని ప్రశ్నిస్తారు. గురు శివ 0470 అధికారంలో ఎవరు ఉన్నారో వాళ్ళను ప్రశ్నిస్తారు. నేను అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళనే ప్రశ్నిస్తా. అధికారంలో ఉన్న పార్టీ తప్పులు ఎత్తి చూపుతా. అధికారంలో రేపు పొద్దున వేరే కూటమి వస్తే వాళ్ళ తప్పులు కూడా ఇలాగే ఎత్తి చూపుతా. అధికారంలో ఉన్న వాళ్ళని మనం ప్రశ్నించాలి తప్ప ప్రతిపక్షాలను ప్రశ్నిస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర నిధులు ఉంటాయా? వాళ్ళు రూలింగ్లో ఉన్నారా? వాళ్ళు ఏమైనా డెసిషన్ మేకర్సా? వాళ్ళ దగ్గర అధికారులు ఉంటారా? ఎవరు అధికారం ఉంటే వాళ్ళని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించినందుకు నన్ను టీడీపీ అని అనుకుంటున్నారంటే మీరు వీడు పచ్చ కామెర్ల రోగి, వీడు సర్వే చేస్తే అంతే అని నరేష్ ఏడిగా అని కామెంట్ చేశాడు. సో బ్లూ కళ్ళద్దాలు పెట్టుకునే వాళ్ళందరికీ కూడా నేను పచ్చ కామెర్ల రోగిగానే కనిపిస్తాను. బ్లూ కళ్ళద్దాలు తీసేసి మంచి కళ్ళతో చూడండి, న్యూట్రల్ కళ్ళతో చూడండి, నేను న్యూట్రల్గా కనిపిస్తా. మీరు బ్లూ కళ్ళద్దాలు పెట్టుకుంటే నేను పచ్చవాడిగా కనిపిస్తా.
Jagan will get more than 175. Fake survey, fake survey, fake news survey. ఎవడో పాపం తిరుపతి అంట బోల్డ్ కామెంట్లు పెట్టాడు. పాపం ఒక కామెంట్కి 5 రూపాయలు లెక్కన వేసుకున్న 8 కామెంట్లు పెట్టాడు. 8 5 40 రూపాయలు వచ్చింది. ఒకే వీడియోకి వీడికి 40 రూపాయలు వచ్చినట్టుంది. సో 3 months back నుంచి స్టార్ట్ చేసామన్నారు. ఈ 3 months చాలా జరిగాయి. మీరు చేసిన దానికి ఎస్ చాలా జరిగాయి. అవును, నీ సర్వే అంటే టీడీపీ 200 సీట్లు, బాలకిషోర్ పి. సో వీళ్ళు అంత నమ్మకంగా ఉన్నారు, వైసీపీ మళ్ళీ రాదు అని వీళ్ళు అంత నమ్మకంగా ఉన్నారనమాట ఇలా కామెంట్ చేసేవాళ్ళు. ఎలాగో మీరు టీడీపీ విన్ అవుద్ది అని రిపోర్ట్ ఇస్తారు, దాంట్లో డౌట్ ఏముంది? I guess మీరు 145 టీడీపీకి వస్తాయి అని చెప్తారు. I know you are supporting TDP. అంటే నేను ఈ కామెంట్స్ చూసిన తర్వాత నా వీడియోస్ అంటే ఈ వీడియో చూసిన వాళ్ళలో అంటే జనంలో కామన్ సెన్స్ ఎలా ఉంది అనేది మనకు అర్థమైపోతుంది. కామన్ సెన్స్ కోల్పోతున్నారు. అంటే ఒకడు సర్వే చేసాడు అంటే ఎస్ టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉండొచ్చు అంటే దాన్ని డైజెస్ట్ చేసుకోలేరా? పోనీ ఇంకేదో ఒక 10 పార్టీలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి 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 పంచుతాం. ఇక్కడ ఉన్నది 2, ఒకరి పరిపాలన బాగాలేదు కాబట్టి ఆబ్వియస్లీ ప్రజలు ఇంకొకరిని చూజ్ చేసుకుంటారు, అది తప్పు కాదు. సో రేపు పొద్దున్న ప్రజలను కూడా వీళ్ళు ఇలాగే అంటారేమో, ఈడెవడో పందెం అంట, అన్నా నీ సర్వే ముందే చెప్తున్నా, నువ్వు టీడీపీకి అనుకూలంగా చెప్తావు, దాంట్లో డౌట్ లేదు, 62 మంది 175 నియోజకవర్గాలు ఎలా తిరుగుతారు, నువ్వు పెట్టిందే టీడీపీ కోసం మాకు తెలియదు అనుకుంటున్నావు. ఒరే కామన్ సెన్స్ లేని స్వాములు అనే కుక్క, 62 మంది ఎన్ని రోజులు తిరిగారు? 2 నెలలు తిరిగారు. 2 నెలలు 62 మంది 175 నియోజకవర్గాలు తిరగలేరా? ఒక్కో నియోజకవర్గానికి ముగ్గురు నేసుకుంటే ఎన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తారు? వాళ్ళు 20 నియోజకవర్గాలు ఎట్ ఏ టైం కవర్ చేస్తారు. ఒక్కో నియోజకవర్గం వారం రోజుల్లో పూర్తవుద్ది అనుకున్న 175 నియోజకవర్గాలు పూర్తవ్వా? ఒక నియోజకవర్గానికి ముగ్గురు వారం రోజులు తిరిగితే పూర్తయిపోద్ది కదా. 175 నియోజకవర్గాలు కూడా పూర్తవుతాయి కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేని కుక్క టీడీపీ గెలిచిందని చెప్తావని నా పందెం ఏంటి? నీతో పందెం కట్టడం ఉంది, పందెం కట్టాల్సిన అవసరం కాదు. కానీ టీడీపీ గెలుస్తుందని చెప్తావంటే అక్కడ ఉన్నవి రెండే కాబట్టి నువ్వు అంటే ఈ కామెంట్లోనే అర్థం పర్థం లేదు. ఎస్ టీడీపీ గెలుస్తుందని చెప్తావంటే మీ మీద మీకు నమ్మకం లేదు, మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేనట్లు లెక్క. ఎందుకంటే మేము నిరుద్యోగ యువతను కదిపాము, ఉద్యోగులతో మాట్లాడాము, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులతో పునరావాసం కోసం వెయిట్ చేస్తున్న నిర్వాసితులతో మాట్లాడాము, వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులతో మాట్లాడాము, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూ జరుగుతున్న పరిణామాల మీద కొన్ని శాంపిల్స్ తీసుకున్నాము, అనేక వ్యవహారాల మీద తీసుకున్నాము. ప్రభుత్వ పాజిటివ్ సంక్షేమ పథకాల లబ్ధిదారుల గురించి కూడా వాళ్ళ మీద కూడా తీసుకున్నాం, వాలంటీర్ల దగ్గర శాంపిల్స్ తీసుకున్నాం, అనేక రకాలుగా తీసుకున్నాం. అన్నీ చెప్పే వరకు ఆగొచ్చుగా.
I don't believe you. Okay, no problem. నువ్వు బాబు ఎల్లో పెయిడ్ ఆర్టిస్టు 175 నా నిజమైన నువ్వు రియల్గా చేస్తావులే టీడీపీకి. ఇడెవడం నువ్వు టీడీపీ విన్ అవ్వాలి, ఎంత ట్రై చేసినా టీడీపీ విన్ కాదు brother. YCP again will form government. Okay, ఆ మాత్రం నమ్మకం ఉంటే okay. I don't believe on survey Srinivas, we never had before. I want only the journalist to educate the people and focus the current issues. This is waste of your time. No doubt in ABN, TV5, ETV, in your channel TDP get more 100%, 100 plus seats. Same Sakshi, iDream, YSRCP may get 100 plus seats. అంతేగా, దానికి విశ్లేషణ, డిబేట్స్, సర్వేస్ అనే డబ్బా ఎందుకో అంతే. ఆ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది, ఆ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది, రెండే ఉన్నాయి, రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది. సిబిఎన్ రాజకీయ సమాధి మే 2024 గుర్తుపెట్టుకోండి. నువ్వు టీడీపీ ఫేవర్ అనే అన్ని జాతీయ సర్వేలు, న్యూట్రల్ సర్వేలు వైసీపీయే ఉంటున్నాయి. దాన్ని కవర్ చేయడానికి టీడీపీ ఇలాంటి పెయిడ్ జర్నలిస్టులతో సర్వేలు చేయిస్తుంది. గుండుసూది, ఆదాను, మహాసేన మీడియా, చాణక్యాలు ఇలాంటివే. వీళ్ళు సర్వేలు చేయకుండా టీడీపీకే మెజారిటీ అంటారు. అవును, ఇవన్నీ పెయిడ్ సర్వేలే, కానీ టైమ్స్ నౌది పెయిడ్ సర్వే కాదు. గత ఏడాదిన్నర నుంచి కూడా 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు అని గోబెల్స్ ప్రచారం చేస్తుంటే అది ఫేక్ కాదు. దానిలో పనిచేస్తున్న వాళ్ళు, ఐప్యాక్లో పనిచేస్తున్న వాళ్ళు ఒకే పర్సన్స్ ఉంటారు. మీరు లోతుకు వెళ్ళాలి. ఈడెవడో రావణ్ 12146, అరే బాబు నువ్వు టైమ్స్ now సర్వే ఎందుకు వస్తుంది ఇలా మా పార్టీకి అనుకూలంగా అనేది ఆలోచించరా. ఆలోచిస్తే నీకు నిజం అర్థం అవుద్ది. ఎవరిది ఫేక్ సర్వే అనేది అర్థం అవుద్ది. ఎవరిది ఫేక్ సర్వే అనేది అర్థం అవ్వాలంటే మీరు మీకు అనుకూలంగా వస్తున్న సర్వేలను చూసి సంబరపడిపోతున్నారు, భుజాలు గజాలు అయిపోతున్నాయి. కానీ నిజాలు తెలుసుకోండి. మీకు ఆల్రెడీ అంటే వ్యతిరేకత ఏంటనేది, ఏ అంశాల్లో వ్యతిరేకత అనేది చెప్తాను. సో ఇదంతా కూడా అంటే ఇతను కామెంట్ చూస్తే ఏమర్థం అవుతుందంటే జాతీయ సర్వేలన్నీ కూడా వైసీపీ అంటున్నాయంట, న్యూట్రల్ సర్వేలన్నీ కూడా వైసీపీ అంటున్నాయంట. ఒక్క టైమ్స్ now తప్ప ఇంకెవరు వైసీపీ అనట్లేదు కదా. టైమ్స్ now అనేది న్యూట్రల్ కాదు, న్యూట్రల్ కాదు. వాళ్ళు ఐప్యాక్ మేనేజ్డ్, ఐప్యాక్ అనే సంస్థ దాన్ని మేనేజ్ చేసి నెలకు సర్వే రిలీజ్ చేయిస్తుంది. ఇంకెవరు వైసీపీ అన్నారు? నీ సర్వేలో టీడీపీకి ఖచ్చితంగా 100 పైన సీట్లు వస్తాయి, ఎందుకంటే నువ్వు టీడీపీ పెయిడ్ ఆర్టిస్టు. యా, నేను ఏ పార్టీ పెయిడ్ ఆర్టిస్ట్ అనేది కాలం చెప్తుంది తమ్ముడు, కంగారు పడద్దు. నేను ఏ పార్టీ పెయిడ్ ఆర్టిస్టో, నేను ఏ పార్టీ వాడినో, నేను ఏ కులస్తున్నా అనేది అన్నిటికీ కాలం సమాధానం చెప్తుంది. ఒక 4-5 నెలలు ఆగండి. ఒకవేళ గవర్నమెంట్ మారితే అప్పుడు నేను టీడీపీకి వ్యతిరేకంగా మారితే ఇప్పుడు నేను టీడీపీ పెయిడ్ ఆర్టిస్టు అని కామెంట్ చేసిన కుక్కలే నన్ను ఓన్ చేసుకుంటాయి. ఎందుకంటే నేను వైసీపీకి అంటే అప్పుడు నేను టీడీపీకి వ్యతిరేకంగా చెప్తే వైసీపీ వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటారు. అయ్యో ఈయన అనవసరంగా తిట్టామని ఈ కుక్కలు అప్పుడు బాధపడతాయి. ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో నన్ను టీడీపీ అని అదని ఇదని కామెంట్ చేస్తున్నారో వీళ్ళు అప్పుడు బాధపడతారు, పాపం అనవసరంగా వీడిని మనం అప్పుడు తిట్టాము, వీడు కాదు అని. ఇప్పుడు నన్ను ఓన్ చేసుకుంటున్న వాళ్ళు అప్పుడు మళ్ళీ బాధపడతారు, అయ్యో అనవసరంగా ఈయన్ని ఓన్ చేసుకున్నామే, ఈ నిజంగా టీడీపీ వాడు కాదు, ఈ నిజంగానే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్తాడు, ప్రభుత్వం చేసే తప్పులు చెప్పేస్తాడు, మన టీడీపీ జనసేన కలిపి ప్రభుత్వం చేస్తున్న తప్పులను కూడా ఇతను చెప్తున్నాడే అని అప్పుడు బాధపడతారు. సో నేనైతే నిలకడగానే ఉంటా, ఒకే డెసిషన్తో ఉంటా. ఒక జర్నలిస్ట్గా ప్రభుత్వం చేసే తప్పులను చెప్తా. నేను మారను, కానీ నా సబ్స్క్రైబర్స్ మారతారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇక్కడ కింద కామెంట్ చేసేవాళ్ళు ఇప్పుడు నెగిటివ్గా చేసేవాళ్ళు ఫ్యూచర్లో పాజిటివ్గా చేస్తారు, ఇప్పుడు పాజిటివ్గా చేసేవాళ్ళు ఫ్యూచర్లో నెగిటివ్గా చేస్తారు. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గారిథం అలా ఉంటుంది. యూట్యూబ్ ఆల్గారిథం ఏంటంటే మనం పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్నప్పుడు పొలిటికల్ అనాలిసిస్లో భాగంగా మన వాయిస్ ఎవరో ఒకరు ఓన్ చేసుకోవాలి, లేకపోతే మనకు వ్యూస్ రావు. ఎవరో ఒకరు ఓన్ చేసుకోవాలంటే ప్రభుత్వ అనుకూల లేదా ప్రభుత్వ వ్యతిరేక వర్గాలే ఉంటాయి, వాళ్ళే ఓన్ చేసుకోవాలి. ప్రభుత్వ అనుకూల వర్గాలకు సోషల్ మీడియాలో ఇప్పుడు అంత లేదు, ప్రభుత్వ వ్యతిరేక పోస్టులకే సోషల్ మీడియాలో క్రేజ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే ప్రభుత్వ వ్యతిరేక చెప్తున్నాను కాబట్టి నేను ఎదగలిగాను త్వరగా. సో రేపు పొద్దున్న మళ్ళీ టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత నేను వాళ్ళకు అనుకూలంగా భజన చేస్తే ఖచ్చితంగా ఫ్యూచర్ ఉండదు. ఒక జర్నలిస్ట్గా నేను లేనట్టే, జర్నలిస్ట్గా నేను చచ్చిపోయినట్టే. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా భజనలు చేస్తే చూడండి, ఇప్పుడు మన సోకాల్డ్ మేధావి జర్నలిస్ట్ ఉన్నాడు, రోజు పొద్దున్న లేస్తే వైసీపీకి అనుకూలంగా భజన చేస్తాడు, అతనిలో జర్నలిజం చచ్చిపోయిందిగా, అతను జర్నలిస్ట్ కాదు. సో ప్రభుత్వం చేసే తప్పులను చెప్పేవాడు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించేవాడు, ప్రభుత్వంకి ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేవాడు మాత్రమే నిజమైన జర్నలిస్ట్ అని నేను నమ్ముతున్నాను. సో నేను కూడా అటువంటి పొలిటికల్ జర్నలిస్ట్గానే ఉండాలనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నన్ను ఎంతమంది ఏమనుకున్నా సరే రేపొద్దున మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే రావచ్చు, టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉండొచ్చు, వైసీపీ మీద బలమైన విపరీతమైన వ్యతిరేకత ఉండొచ్చు. సో పరిస్థితులు అన్నీ కాలం ఊరుకోదు కదా, దోలు తీర్చేస్తుంది ఎప్పుడో ఒకసారి. Thank you.